అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయము పదిహేడో వచనం. ఆయన నా ప్రార్థనను ఆలకించును. ఈ చిన్న మాటను మనం ధ్యానించుకుందాం. చూడండి, ఇక్కడ దావీదు గారు ఆయన భయంలోనూ బాధలోనూ అర్థం కాని స్థితిలో ఉండి ఈ మాట మాట్లాడుతున్నాడు అనమాట. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అని చెప్తున్నాడు. నేను సాయంత్రం ధ్యానిస్తాను, ఉదయం ధ్యానిస్తాను, మధ్యాహ్నము ధ్యానిస్తాను, మొర్రపెట్టుకుంటాను, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు అని చెప్తున్నాడు. శత్రువులు ఆయన తరుముతున్నారు, శత్రువులు తరుముతున్నారు, నన్నేం చేస్తారు అని భయము, ఆందోళన ఆయనలో ఉంది. అర్థం కాని స్థితిలో ఉన్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు ఏమనంటే, నన్ను దూషించేవాడు శత్రువు కాదు, శత్రువు అయితే నేను వాడిని సహిస్తా, సర్లే పోన్లే అని చెప్పి సహిస్తా. నా మీద మెట్టపడువాడు నా ఎందు పగబట్టినవాడు కాదు, అలాంటోడైతే నేను వాడిని కనపడకుండా దాక్కుంటాను. కానీ ఈ పని చేసింది ఎవరు అంటే నువ్వే. నువ్వు నాకు సహకారివి, నా చెలికాడువు, నాకు పరిచయుడువు. మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము, ఉత్సవమునకు వెళ్ళి సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము అని చెప్పి చెప్తున్నాడు. అంటే దేవుని గురించే చెప్తున్నాడు. ఏమనంటే, నాకు ఈ పరిస్థితి కల్పించింది నువ్వే, ఏదో మిస్టేక్ చేసినా కాబట్టి ఇలాంటివి నాకు అనుమతించావు, కాబట్టి వాటి నుంచి నన్ను తప్పించు, నన్ను రక్షించు అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు అనమాట. సో అందుకే ఆయన ధైర్యంగా చెప్తున్నాడు, ఆయన నా ప్రార్థన ఆలకించును అని. ఈ ఉదయకాల సమయంలో చాలామంది నేను కన్నీరు గార్చి ప్రార్థిస్తున్నాను, మూలుగుతూ ప్రార్థిస్తున్నాను, వేదనతో ప్రార్థిస్తున్నాను, మూడు గంటలకు లేచి ప్రార్థిస్తున్నాను, ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను, సమయాన్ని పట్టించుకోకుండా ప్రార్థిస్తున్నాను, ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాను, తిండి మానేశాను, అసలు ఏం పట్టించుకోవట్లా, ఎక్కువ శాతం నేను ప్రార్థనలోనే ఉంటున్నాను, కానీ నా దేవుడు నా ప్రార్థన వినట్లేదు. అసలు నాకెందుకు ఈ పరిస్థితులు వచ్చాయో, అసలు నాకెందుకు ఈ దుస్థితి వచ్చిందో, అసలు నాకెందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు అని చాలామంది బాధపడుతుంటారు. ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ దావీదు గారు వాక్యం ద్వారా చెప్తున్నాడు, ఆయన నా ప్రార్థన ఆలకించును అని. చూడండి, శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికి కూడా పరిస్థితిని బట్టి దేవుడే దావీదు గారి జీవితంలో కొన్ని పరిస్థితుల శ్రమలను అనుమతించినప్పటికి కూడా ఇక్కడ దావీదు గారు దేవుణ్ణి దూషించలా, అవమానపరచలా. నాకు ఇలాంటి శ్రమలు పెడతావా, నేను ఎందుకు ప్రార్థన చేయాలి, అట్లయితే నేను చేయను, నాకు ఇలాంటి శ్రమలు తెచ్చి నా మీద వేస్తావా, శత్రువు నన్ను తరిమేలాగా చేస్తావా, వాళ్ళు ప్రేరేపిస్తావా, ఇంత చేస్తే నేను నిన్ను ఎందుకు ఆరాధించాలా, ఎందుకు ప్రార్థించాలా, నాకేం అవసరమో, అవసరంలే, ఇంకా అవసరంలే, నేను నిన్ను విడిచిపెట్టేస్తే ఇంకా నాకు అవసరం లేదు నువ్వు అని చెప్పి దూరంగా విడిచిపెట్టి వెళ్ళిపోలే. ఆయనకి ఏ పరిస్థితి వచ్చినా కూడా ఆయన ఆలోచించుకున్నాడు, ఈ శ్రమలు నాకు వచ్చాయంటే ఇవి నా దేవుడు నాకు అనుమతించాడంటే ఇవి నాకు ఖచ్చితంగా అవసరం, నాకు అవసరం కాబట్టి అనుమతించాడు, అవసరం లేకపోతే ఆయన అనుమతించడు. హృదయపూర్వకంగా నీకు బాధనైనా విచారమైన కలుగజేయును అని దేవుడు వాక్యం చెప్పాడు. కాబట్టి హృదయపూర్వకంగా దేవుడు మనకి బాధ కానీ విచారం కానీ కలుగజేయుడు. కానీ మనకు అవసరం అనుకోండి, కొన్ని శ్రమలు మనకు అవసరము, ఖచ్చితంగా వాటిని అనుమతిస్తాడు. ఎందుకు?
ఆయన రూపంలోకి నిన్ను చెక్కడానికి, ఆయన స్వరూపంలోకి నిన్ను మార్చడానికి, నీలో ఏదో తప్పులు ఉన్నాయి, ఏదో పొరపాట్లు ఉన్నాయి, వాటిని సరిచేయడానికి దేవుడు అనుమతిస్తాడనమాట. Praise the lord. దావీదు గారు అది గుర్తుపట్టి అది తెలుసుకున్నాడు కాబట్టి నేను ఆయనకు ప్రార్థన చేస్తా, ఆయన నా ప్రార్థన వింటాడు, ఆలకిస్తాడు, ఖచ్చితంగా నా మొర్ర వింటాడు, నా జీవితంలో కార్యం చేస్తాడు. నేను ఎక్కడైతే సరిచేయబడాలో దాన్ని సరిచేస్తాడు. ఆ సమస్యలను, ఆ ఇబ్బందులు, ఆ శత్రువులను నా నుండి దూరపరుస్తాడు, నాకు సహాయం చేస్తాడని దావీదు గారు ఇక్కడ నమ్ముచున్నాడు అనమాట. చాలామంది ఇలాగే శ్రమలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయని చెప్పేసి దేవుడు ఏందో నాకే శ్రమలు పెడుతున్నాడు, నాకే ఇబ్బందులు, నాకే లేమి కొదువ ఏందో అంటుంటారు. నీకు అవసరం అనుమతించాడు, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. ఇంకా నువ్వు దేవుని గట్టిగా పట్టుకోవాలి. ఇక్కడ దావీదు గారు దేవుని దూషించాలి, ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు నాకు శ్రమలు కాదు, నువ్వు నన్ను చంపేసినా సరే నేను నిన్ను వదలను అనే టైప్లో ఉన్నాడు ఆయన. అలా ఉండాలి దేవునితో సహవాసం అంటే. ఎందుకు చేయడు దేవుడు మీ జీవితంలో కార్యాలు? Praise the lord. కష్టం రాకూడదు, బాధ రాకూడదు, పరిగెత్త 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 పోయి మనుషులందరితో చెప్పేస్తారు, నాకు ఈ బాధ వచ్చింది, ఈ కష్టం వచ్చింది, దేవుడు ఏందో పట్టించుకోవట్లే, దేవునికి అసలు కనికరం కూడా లేదు అని. వాళ్ళతో వీళ్ళతో చెప్పుకునే కంటే దేవుని ముందే కూర్చో, ప్రభా నాకు ఇదో ఈ పరిస్థితులు వచ్చినాయి, ఒకవేళ నువ్వు అనుమతించుంటే ఎందుకు అనుమతించావు ప్రభా, నాలో సరి చేసుకోవాల్సినవి ఏమన్నా ఉన్నాయా, సరే చెప్పు ప్రభా, నేను సరి చేసుకుంటా, మార్చుకుంటా, మీకు వ్యతిరేకంగా ఆయాసకరంగా ఎక్కడైనా జీవిస్తున్నానా చెప్పండి తండ్రి, నేను మార్చుకుంటా, సరి చేసుకుంటా ప్రభా, తప్పు చేసింటే క్షమించండి అయ్యా, మన్నించండి అయ్యా అని ఆయన పాదాలు పట్టుకోవచ్చు కదా, క్షమాపణ కోరుకోవచ్చు కదా. తండ్రి తన ప్రేమించే కుమారుణ్ణి ఖచ్చితంగా శిక్షిస్తాడు, శిక్షించకుండా ఉండడు. ప్రేమించకుండా ఉండే తండ్రి అయితే కుమారుణ్ణి లెక్క కూడా చేయడు. నువ్వు ఏడన్నా తిరుక్కు ఏమన్నా చేసుకోరానైనా నాకేమి, కానీ ప్రేమించే తండ్రి అయితే డెఫినెట్లీ కుమారుణ్ణి శిక్షిస్తాడు. Praise the lord. యేసే మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి, మన కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి కొన్ని పరిస్థితులు మనకి అనుమతిస్తాడు, శ్రమలను అనుమతిస్తాడు, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, లేమొస్తుంది, కొదువు వస్తుంది, అర్థం కాని స్థితులు ఎదురవుతాయి. కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు ఆయనకి తిరిగి మొర్రపెట్టావంటే, తండ్రి నా పరిస్థితి ఏంటయ్యా, ఎందుకు ఇలా అని నువ్వు అడిగినట్లయితే ఆయన చెప్తాడు. నువ్వు వాటిని మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలోంచి వాటిని తీసేస్తాడు, ఇంకా సమృద్ధిని ఇస్తాడు. Praise the lord. దావీదు గారి వల్లే పట్టుబట్టి నువ్వు ఎన్ని శ్రమలన్నా పెట్టుకో, ఏదైనా జరిగింది, కానీ నేను నిన్ను మాత్రము వదలను అనే టైప్లో ఉండాలి. శ్రమలు రాకూడదు, ఇంక నేను చర్చికి రాను, నేను ఇంతే అంటారు. నష్టం ఎవరికి? మీకే కదా. దేవుడు ఏమన్నా పక్షపాత నీకు శ్రమలు పెట్టి నిన్ను బయట తరిమేసేదానికి? నీకు అవి అవసరం కాబట్టి అనుమతించాడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది ఇలా ఎన్నో రకాల శ్రమల్లో నలుగుతున్నారో, ఇబ్బందుల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, మీ పరిస్థితులు బాగాలేక అర్థం కాని స్థితిలో ఉన్నారు, ఖచ్చితంగా మీరు దేవునికి మొర్రపెట్టండి. ఆయన మీ ప్రార్థన వింటాడు, కార్యం చేస్తాడు. ఒకవేళ దేవుడు ఇదో పలాని తప్పు నీలో ఉంది, పలాని పొరపాటు నీలో ఉందని చెప్తే వాటిని సరి చేసుకోండి, మార్చుకోండి. కానీ దేవుని మాత్రం విడిచిపెట్టకండి. నాకు శ్రమలు పెట్టేశావు, బాధలు పెట్టేశావు అని చెప్పి దేవుని విడిచిపెట్టకండి, దూరం పెట్టకండి. Praise the lord. ఎలాంటి పరిస్థితి ఎదురైనా కూడా దేవుణ్ణే హత్తుకోవాలి, ఆయన్నే పట్టుకోవాలి, ఆయన్నే అడగాలి, ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది ప్రభా, ఎందుకు అనుమతించారు తండ్రి, నాకు సహాయం చేయండి, చెప్పండి, నేను మార్చుకుంటా కావాలంటే, సరి చేసుకుంటా కావాలంటే అని దేవుణ్ణే పట్టుకోవాలి. అప్పుడు మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అద్భుతమైన కార్యాలు చూస్తారు. మీ ప్రార్థనలకు ఖచ్చితంగా జవాబులు వస్తాయి. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు వారందరూ కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఇదిగోనైనా ప్రభా, దావీదు గారు సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అని చెప్పి వాక్యం ద్వారా చెప్పాడు. నిజమే ప్రభా, ఆయన కష్టం ఎదురైనా, సమస్యలు వచ్చిన, ఇబ్బందులు వచ్చిన, ఇరుకులు వచ్చిన, ఏ పరిస్థితి అయినా కానీ మిమ్మల్ని ఎక్కడ దూషించలేదు, పక్కన పెట్టలేదు. నాకు ఈ పరిస్థితులు అనుమతించింది నువ్వే, ఎందుకు అనుమతించావు అని యేసయ్యా మిమ్మల్ని దూషించలా, ఎలా పడితే అలా మాట్లాడాలా. నా యేసయ్య నాకు సహాయం చేస్తాడు ఖచ్చితంగా. నేను ఆయనకు మొరపెట్టుకుంటాను, ఆయన నన్ను రక్షిస్తాడు, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడని ప్రభా మీ పాదాలు పట్టుకున్నాడు, కన్నీటితో గోజాడాడు. యేసయ్య నాకు సహాయం చేయండి, నేను నాలో ఏదన్నా సరిచేయబడాల్సింది ఉందా, మార్చుకోవాల్సిన ఉన్నాయా చెప్పండి, నేను మార్చుకుంటాను, సరి చేసుకుంటాను, నాకు సహాయం చేయండి అని మీ పాదాలు పట్టుకున్నాడు. ఆ రీతిగా ఈ ఉదయకాల సమయం ఎంతమంది శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలో ఉన్నారో అందరూ కూడా ఆలోచించి, దేవుడు నాకు ఈ శ్రమలు అనుమతించాడంటే ఆయన నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, నాకు అవసరం కాబట్టి అనుమతించాడు, నాలో సరిచేయబడాల్సిన ఉన్నాయి, మార్చుకోవాల్సిన ఉన్నాయి, వాటిని నేను మార్చుకుంటాను, సరి చేసుకుంటాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, ఆయన నాకు సహాయం చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా మీ వైపు తిరగాలి. మిమ్మల్ని దేవా దూషించకూడదు, మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు. యేసయ్యా నాకు అవసరం కాబట్టి దేవుడు అనుమతించాడని ప్రతి ఒక్కరూ నేను తెలుసుకొని మీ పాదాలు పట్టుకునేలా సహాయం చేయమని, కృపనందించమని దయచూపెట్టమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.